నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో తడ మండలంలో అత్యధిక వర్షపాతం నమోదైంది. వర్షం కారణంగా కాదలూరు లోతట్టు ప్రాంతంలో ఉన్న ఇళ్లలోకి వర్షపు నీరు రావడంతో స్థానిక శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ కాదలూరు గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి పలకరించారు. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని తెలియజేశారు. గ్రామాలలో వరి పైర్లు పూర్తిగా మునిగిపోయాయని, కొన్ని గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కాదలూరు దాటిన తర్వాత ఉన్న మడుగు కాలువ బ్రిడ్జ్ ని ఎత్తుగా కట్టించి రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తానని స్థానిక శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ తెలియజేశారు.
ఈ వర్షపాతం ఎక్కువ అవడం వల్ల నీళ్ళంతా చెరువుల్లోకి వచ్చేసాయని ఇక్కడికి సందర్శించడానికి అధికారులతో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఈ చెరువులంతా నీళ్ళు నిండిపోవడం వల్ల 339 ఎకరాల వరకు ఎఫెక్ట్ అయ్యి రైతులకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ వర్షపాతం రోడ్డు మీదకి వచ్చేసింది. ఇది బ్రిడ్జ్ కొంచెం కిందకు ఉండడం వల్ల మొత్తం రోడ్డు అంతా కవర్ అయిపోయి అటు మాంబట్టు, వెండ్లూరుపాడు, పొన్నపాడు, కాదులూరుకి కొంచెం రవాణా కొంచెం అంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం కష్టంగా ఉంది. దీనికి మనం బ్రిడ్జ్ కొంచెం కాస్త జనాలకి కొంచెం ఊరట కలుగుతుంది. అలాగే ఇంకా కొంచెం 7000 క్యూసెక్స్ వరకు వాటర్ వదలడం వల్ల ఈ పొలాలన్నీ ఎఫెక్ట్ అయ్యాయి. ఇంకా కొంచెం ప్రమాదం జరిగితే ఈ అధికారులందరూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సచివాలయంకి కానీ అలా జనాల్ని షిఫ్ట్ చేయడానికి వాళ్ళందరికీ ఫుడ్ కానీ అలాగే అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. రాత్రంతా కూడా అధికారులు ఇక్కడే ఉండి సందర్శిస్తూ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికైతే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఒకవేళ ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే మేమందరం అప్రమత్తంగా, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మేము కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎక్కడ ఏ కష్టం వచ్చినా వెంటనే జనాలందరినీ షిఫ్ట్ చేయడానికి మేము అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని సిద్ధం పెట్టుకున్నాము.
ఆటోమేటిక్గా అటు వచ్చి అటు దిగాలి. దానికోసం ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే ఈ రోడ్లు రాలేము, ఆ రోడ్డు ఈ వర్షంలో పాలేము. ఈ అరుసు పిల్లల వల్ల స్కూల్ దగ్గర పాలేకపోతున్నారు అదిరిపోయి. అందుకని నీళ్ళనే ఉన్నారు. ఆ రోడ్డు కానీ శాంక్షన్ అయితే పైన గ్రావెల్ రోడ్డు అంతా ఉన్నదమ్మా, బీటీ రోడ్డు వేస్తే మేము ఇట్లా ఈ నీళ్ళు వచ్చినాయనుకో అట్టా స్కూల్లోకి జనాల్లోకి అట్లా తోలుకోవడం వెళ్తాం.
పద్మావతి స్కూల్లోకి వెళ్ళిపోతాం. ఇంతకుముందు వెళ్ళాము ఆ స్కూల్లోకి.
ఇంత ముందుకు వెళ్ళాము, ఇప్పుడు పాలేకపోతున్నాం అమ్మా.